WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవరి పేరైతే ఈ లెటర్తో స్టార్ట్ అవుతుందో ఎనీ మంత్ ఎనీ ఇయర్ సంబంధం లేకుండా అసలు ఆ లెటర్ వైబ్రేషన్ ఎలా ఉంటుంది, ఆ పేరు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉంటే, ఒకవేళ ఇబ్బందులు ఉంటే ఎలాంటి మీకు చెప్తుంటారు కదా స్టోన్ కానీ ఎలాంటి ఏం వేసుకుంటే మనకి వాళ్ళకి మంచిగా కలిసి వస్తుంది సార్?
<laughs> అమ్మా, ఈ is a oval. ఇంగ్లీష్లో మనకు లెటర్స్లో 26 లెటర్స్, దీంట్లో AEIOU vowels, remaining are consonants. ఈ ఓవల్స్తో పేరు పెట్టుకుంటే అదృష్టం.
అదృష్టం.
A super power, Amitabh Bachchan, Ambani, Adani, Apollo hospital, pharmacy, Asian Paints, America.
అవును.
A E next E, ఈతో ఎలాన్ మస్క్, ప్రపంచ కుబేరుడు.
కుబేర్.
తర్వాత Ericsson, Excel, Ecom, Evergreen, Evolas, Emirates, flying, Etihad Airways, Excel, Eicher. So ఈతో business పేర్లు ఎక్కువ ఉంటాయి, బ్రాండ్స్ ఎక్కువ ఉంటాయి.
బ్రాండ్స్ ఎక్కువ.
ఈ అంటే సంజ్ఞాబలం 5 అమ్మ.
5.
5 అంటే పంచభూతాలు. సో వీళ్ళకి మాయ చేసే కెపాసిటీ. బిజినెస్ పేరు ఈతో పెట్టుకుంటే దాని గ్రోత్ బాగుంటుంది. ఎవలాస్ ఇవన్నీ చూసామన్నా, చాలా మంచి గ్రోత్ ఉంటుంది, డబ్బుకి లోటు ఉండదు. ప్రతి పంచభూతాలు దీవిస్తాయి, డబ్బు ఉంటుంది, పేరు ఉంటుంది, పబ్లిసిటీ ఉంటుంది. సో దానివల్లే ఎలాన్ మస్క్లో ఆయన పేరులో 8 లెటర్స్ ఉన్నా, చాలామంది ఎలాన్ మస్క్ పేరులో 8 లెటర్స్ ఉన్నాయి కదా, 8 అంటే శని కదా, అది కాదు. హెరిటేజ్లో ఎన్ని లెటర్స్ ఉన్నాయి? నిన్న మొన్న పేపర్లో న్యూస్ చూశాను, హెరిటేజ్ షేర్స్ బాగా రేటు పెరిగి మన చంద్రబాబు గారి మేడంకి, వాళ్ళ మిస్సెస్కి 78 కోట్లు పెరిగిందట ప్రాపర్టీ ఒక్క రోజులో. అంటే హెరిటేజ్లో బలం ఉందా లేదా?
ఖచ్చితంగా.
సో హెరిటేజ్లో ఎన్ని లెటర్స్ ఉన్నాయి? 8 లెటర్స్.
8.
మన బిల్డింగ్ కింద పిజ్జా హట్ ఉంది, 8 లెటర్స్. ఎదురుగా ప్యారడైజ్ ఉంది, 8 letters. Kapil Dev 8 letters. 8 అంటే money is coming, more and more money is coming.
money.
So ఈ లెటర్తో పేరు స్టార్ట్ అయ్యి 8 లెటర్స్ ఉంటే ధనానికి లోటు లేదు. అంటే ఫస్ట్ లెటర్ చూడాలి. ఈ అంటే 5, 5 and 8 are best friends. So వీళ్ళకి డబ్బుకి లోటు ఉండదమ్మా. సో పేరు పెట్టినప్పుడు ఈతో పెట్టినప్పుడు 5 లెటర్స్లో పెట్టుకోవాలి, లేదా 7 లెటర్స్లో పెట్టుకోవాలి, లేదా 8 లెటర్స్లో పెట్టుకోవాలి. ఈతో పెట్టుకున్నప్పుడు 6 9 అవాయిడ్ చేస్తే ఈ 6 అండ్ 9లో 70 60 ఉంటుంది గ్రోత్. మన టార్గెట్ 100% గ్రోత్, 100% సక్సెస్. మనం తక్కువ ఎందుకు తీసుకోవాలి? సో numerology ఏమంటే పలికే విధానం మారదు, రాసే విధానమే. మనం ఎవరు అడిగారు, సార్ మీరు లెటర్ మారిస్తే సౌండ్ మారిపోతుంది కదా. నా ముందు RAMA అమ్మాయి ఉంది, నేను రమ అనాలా రామ అనాలా? అమ్మాయి ఉంటే అమ్మాయిని రమాగారు అంట, నా పక్కన మగ ఆయన ఉన్నాడు, RAMA, ఆయన దగ్గర పోయి రమ అంటే ఒప్పుకుంటాడా? ఆయన రామా అనాలి. ఈ శబ్దానికి విలువ లేదమ్మా, రాతకే. ఈ రాత మారిస్తేనే ఇక్కడ గీత మారుతుంది. సో numerology ఏమంటే we change letters. Vladimir పుటిన్లో LADAMIR కాదు, ఎల్ ముందు వి ఉంటుంది. మనం ఎవరు వ్లాడిమిర్ అనట్లేదు, రాసే విధానం రష్యా RUSSA, నేను రూసియా అనట్లే, CHINA చిన్న అనట్లే, చైనా అంటున్నా.
అనట్లేదు. ఎస్ సార్. అవును.
Numerology writing is important. So ఈ లెటర్ ఈతో పేరు పెట్టిన వాళ్ళు చాలా టాలెంటెడ్, చాలా చాలా తెలివైన వాళ్ళు, సమస్యల్లోకి వెళ్ళరు, మాటలతో ఎవరినైనా మాయ చేయగలరు, మాట మీద ఉంటారు, ఎవరిని మోసం చేయరు, గ్రీడీగా ఉండరు, సెల్ఫిష్గా ఉండరు, చాలా ఫ్రెండ్లీగా, చాలా జాలీగా, లైఫ్ అంటే హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఈ లెటర్ వాళ్ళు చాలా ప్రామినెంట్. ఈ లెటర్తో తక్కువ పేర్లు ఉన్నా నేను చాలామంది కరెక్షన్లు ఇచ్చాను ఆ ఈతో.
అవును సార్, తక్కువ ఉంటాయి.
ఎక్కువ మంది ఈ మధ్య ఈశాను ఇట్లా పెట్టుకుని వస్తున్నారు, ESH AAN ES EESH AAN, అదే పేరుని వాళ్ళే నాలుగైదు రకాలు తెచ్చిస్తున్నారు.
<laughs>
చాలామంది numerology అవగాహన వచ్చేసి నంబర్లు వేసుకొని, నేను చెప్తానంటే నంబర్ బాగుండడం కాదు, అది మన పుట్టుకు మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనం సక్సెస్.
అవును సార్. ఎస్.
అంటే ఇప్పుడు 23 నంబర్ మంచి నెంబర్ అంటున్నాను, అందరు పెట్టుకోవడానికి లేదు. ఆ 23 నంబర్ పెట్టుకోవడానికి కూడా కొన్ని ఎలిజిబిలిటీస్ ఉంటాయి. సో మనం ఆ డేటు మంత్ ఇయర్ చూసి ఏ నంబర్ పెట్టాలి. సో ఈ వాళ్ళ ఈ అంటేనే 5 అమ్మ, వీళ్ళకి 5 నంబర్ కానీ పేరులో ఉంటే వీళ్ళని ఆపే శక్తి లేదు. 5 అంటే 23 5, 32 5, 41 5 పెడితే వీళ్ళకి ఆకాశమే హద్దు. బట్ వీళ్ళకి కానీ మనం 6 నంబర్ పెట్టి 2 నంబర్ పెడితే గ్రోత్ తక్కువ ఉంటుంది. అంటే 40 స్పీడ్, 50 స్పీడ్, 100 స్పీడ్లో దూసుకుపోవాలి, టార్గెట్ రీచ్ అవ్వాలి. అంటే పేరు బాగుంటే సకాలంలో ఉద్యోగం, వివాహం, సంతానం. ఇవి లేట్ అయినాయంటే పేరు బాగాలేనట్టు, కావాల్సిన డబ్బు రావట్లేదు, మనము 1,00,000 రూపాయలు జీతం చేయాలి, 30,000 చేస్తున్నామంటే నంబర్ బాగాలేనట్టు. సో ఎవరైనా సెలవు అంటారు, సార్ మనం బాగున్నామా లేదా, నీకు రావాల్సిన డబ్బు వస్తుందా, హ్యాపీగా ఉన్నావా, పీస్ఫుల్గా ఉన్నావా, వాళ్ళకే తెలిసిపోతుంది.
ఎవరికి వాళ్ళే తెలుస్తుంది. అవును.
సో ఈ రాంగ్ వైబ్స్ ఉన్న వాళ్ళు నన్ను సంప్రదిస్తే, ఈ ఉండి కూడా బాధపడేవాళ్ళు 1 లెటర్ మార్చి, ఎందుకంటే వీళ్ళు డైమండ్ లాంటి వాళ్ళు, వీళ్ళు లక్కీ స్టోన్ కూడా డైమండే. So day to month year చూసినప్పుడు we'll give some alternate stones as effective as diamond, because diamond is too costly.
అవును సార్.
<laughs> అందుకే ఈ వాళ్ళకి మాత్రం స్టోన్ చెప్పట్లేదు. వీళ్ళకి brown colour, ash colour and blue colour lucky colours. And ఈ వాళ్ళతో ఒక్క C letter, L letter, S letter తప్ప అన్ని లెటర్స్ వీళ్ళకి ఫ్రెండ్స్గా ఉంటాయి. సో ఒక 3 నంబర్తో జాగ్రత్తగా ఉండాలి. 3, 12, 21, 30 లాంగ్ జర్నీస్ వద్దు. ఇంకా వీళ్ళు ఈ 3, 12, 21 తప్ప వీళ్ళకి రాంగ్ వైబ్స్ లేవు, నెగిటివ్ నంబర్ లేదు. సో పింక్ కలర్ వద్దు, వీళ్ళతో అన్నీ వేసుకోవచ్చు హ్యాపీగా.
సార్, ఎవరి పేర్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, ఎవరి లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళట్లేదు, ఎవరి వెహికల్ నెంబర్స్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, చిన్నపిల్లలు ఎవరైనా పేర్లు పెట్టుకోవాలన్నా వీటిలన్నిటికి సంబంధించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అమ్మ, మనం క్లయింట్స్కి ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవద్దండి. ఫస్ట్ మీ పేరులో ఏముంది నేను వాయిస్ ఇస్తాను, మీరు క్లియర్గా విన్నాక then నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి అంటేనే.
కరెక్ట్ అనుకుంటే
సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే 3 నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. నేను ఒక 5 మినిట్స్ స్టడీ చేసి ఒక 5 మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా బిల్డింగ్ 5th ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and 1 day to Tirupati. 28 days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే 100% నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ 5 ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె 4 రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.